హాయ్ గాయ్స్, ఎస్ మీరు అనుకుంటుంది కరెక్టే, మీరు చూసేది కరెక్టే. ఏంటనుకున్నారు? అది పన్నీర్ కర్రీ. ఈరోజు నేను కాజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను. దానికోసం నేనైతే పన్నీరు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ముందే డీప్ ఫ్రై చేశాను. కాజు కూడా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. సో ఆ తర్వాత tomatoes and one onion, two chillies కలిపి మిక్సీ చేసి పేస్ట్ చేసుకున్నాను. అవన్నీ కలిపి మొత్తానికి కర్రీ వండేసి దానిలోకి ఫ్రైడ్ రైస్ చేశాను. అదే రెస్టారెంట్ స్టైల్లో. మనం ఇంట్లో బేసిక్గా చేసుకుంటే chilli powder and turmeric powder వేయటం వల్ల మనకి కలర్ వస్తుంది. ఏంటంటే రెస్టారెంట్లో ఇవేమీ లేకుండా just pepper powder and salt వేసి కొంచెం కలర్ఫుల్గా ఉండటానికి క్యాప్సికమ్ అండ్ క్యారెట్ యూస్ చేస్తారు. మన దగ్గర ఉంటే రెడ్ క్యాప్సికమ్, ఆరెంజ్ క్యాప్సికమ్ కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ అవి అవైలబుల్గా లేవు కాబట్టి ఇది చేశాను. ఫైనల్ టచ్ అయితే ఇలా వచ్చింది, capsicum curry and fried rice. అందులోకి చపాతీ కూడా చేసుకున్నాను అనమాట. ఏంటి ఇవాళ ఇన్ని వెరైటీస్ అనుకుంటున్నారా? నిన్న సండే చేపల పులుసు పెట్టాను. పాపం మా సార్ కోరికగా తెచ్చారు, కానీ అది అట్టర్ ఫ్లాప్ అయింది. సో అందుకని తన కోసం చేశాను. ఫైనల్ టచ్ పపాయాతో ఫినిష్.